Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు అయితే మీకోసం మారుతి సుజుకి బెలెనో అయితే తీసుకురావడం జరిగింది. ఇంక ఈ కారు గురించి తెలుసుకునే ముందు మీ వెహికల్స్ కూడా మన ఛానల్లో పెట్టి అమ్మాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ కారు యొక్క ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడితే మన యూట్యూబ్ ఛానల్లోకి అయితే తీసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి. ఏ వెహికల్స్ ఏ మోడల్లో కావాలో కింద కామెంట్ చేస్తే ఆ వెహికల్స్ అయితే మన యూట్యూబ్ ఛానల్లోకి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అలానే ఈ వీడియోనైతే ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ రీచ్ అవుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది అయితే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. ఫ్రెండ్స్, ఇంక ఈ కార్ యొక్క డీటెయిల్స్ చూసుకుంటే ఈ కార్ అయితే మారుతి సుజుకి బెలెనో అనమాట. డెల్టా వేరియంట్ ఇది. రెండు వేల ఇరవై రెండు నవంబర్లో అయితే ఈ కార్ అయితే మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల ముప్పై ఏడు వరకు ఈ కార్ యొక్క పేపర్స్ అయితే వ్యాలిడిటీలో అయితే ఉంటాయి. ఇంక ఈ కార్ యొక్క ఫ్యూయల్ టైప్ అయితే పెట్రోల్. ఈ కార్ యొక్క గేర్స్ అయితే మాన్యువల్ గేర్స్ అనమాట. ఇంక ఈ కార్కి ఇప్పుడున్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. ఈ కార్కి ఇన్సూరెన్స్ కూడా అయితే ఉంది. యాభై వేల కిలోమీటర్లు అయితే తిరిగింది ఫ్రెండ్స్ ఈ కార్ అయితే. ఇదైతే జెన్యున్ రీడింగ్. ఈ కార్ యొక్క ఇంజన్ కండిషన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. అలానే ఈ కార్ యొక్క బాడీపై ఎటువంటి స్క్రాచెస్ కానీ డ్యామేజెస్ అయితే లేవు. అలానే ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ వెహికల్, అంటే ఈ కార్కి ఎటువంటి యాక్సిడెంట్ అయితే జరగలేదన్నమాట. ఈ కార్కి ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, సస్పెన్షన్ ప్రాబ్లం కూడా అయితే లేదు. ఇంక ఈ కార్ యొక్క ఇంటీరియర్ చూసుకుంటే ఈ కార్కి అయితే పవర్ స్టీరింగ్ ఉంటుంది, power windows, adjustable steering, adjustable seats, A C controls, climate controls ఉంటాయి. అలానే సెంట్రల్ లాకింగ్ ఉంది, ఆడియో సిస్టమ్ ఉంది. లెదర్ సీట్స్ కూడా వందకి వంద శాతం చాలా నీట్గా అయితే ఉన్నాయన్నమాట. ఏసీ కూడా గుడ్ కండిషన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఏసీ సైడ్ కూడా ఎటువంటి రిపేర్స్ అయితే లేవు. ఇంక ఈ కార్కి అయితే ఇంజన్ పరంగా కానీ బాడీ పరంగా కానీ ఎటువంటి రిపేర్స్ అయితే లేవన్నమాట. ఇంక ఈ కార్ యొక్క ప్రైస్ అయితే ఏడు లక్షల ముప్పై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఇదైతే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, మీరు మాట్లాడితే కొంచెం తగ్గే ఛాన్స్ అయితే ఉంది. ఏడు లక్షల ముప్పై వేలుగా ఓనర్ గారు అయితే చెప్తున్నారనమాట. ఈ కారు యొక్క లొకేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ స్టేట్లో రాజమండ్రిలో అయితే ఈ వెహికల్ అయితే ఉంది. ఇంక ఈ వెహికల్ని ఎవరైనా తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ చేసి ఇంకా వివరాలు తెలుసుకోగలరు. ఒకవేళ ఈ కార్ సోల్డ్ అయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నా సైడ్ నుంచి వచ్చిన రిక్వెస్ట్, కార్ని చూసి నచ్చితేనే పేమెంట్ అయితే చేయండి. మీరు కార్ని చూడకుండా ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ అయితే మీరు ముందుగానే చేయకండి. మన ఛానల్లోకి ఎన్నో మంచి మంచి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే తీసుకొస్తున్నాం. సో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఈ వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకో పది మందికి అయితే వీడియో రీచ్ అవుతుంది. Thanks for watching.